కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, మేడే మేడే. కొండలు పగలేసినం, బండలనే పిండినం, మా నెత్తురు కంకరగా ప్రాజెక్టులు కట్టినం. సిరి ఎవడిదిరో శ్రమ ఎవడిదిరో, బంజర్లను నరికినం, బంజర్లను నరికినం, పొలాలను దున్నినం, మా చెమటే ఏరులుగా పంటలు పండించినం. గింజెవడిదిరో గంజెవడిదిరో, మగ్గాలను పెట్టినం, నేతలెన్నో నేసినం, మా నరాల దారాలుగా నేతలెన్నో నేసినం. వణుకెవడిదిరో ఉడికెవడిదిరో, అర్థమవుతుందా? వణుకెవడిదిరో ఉడికెవడిదిరో. ప్రాజెక్టులు ఫ్యాక్టరీలు కట్టినం, ఉత్పత్తులు పెంచినం, మా శక్తే విద్యుత్తుగా దేశాన్ని నిర్మించినం. మేడెవడిదిరో గుడిసెవడిదిరో. ఇది కార్మికుల పరిస్థితి. రిక్షా తొక్కే రహీమన్న, డ్రైవర్ మల్లన్న, హమాలీ కొమరన్న, నీకున్న ఆస్తంతా రెండు రెక్కలేనన్నా అని ఇలాంటి పాటల మధ్యలో పెరిగిన శ్రమజీవుల బిడ్డను నేను ఈరోజు మరి నన్ను కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మరి ఈరోజు పెద్దలు మీ ప్రాంత అభిమాన నాయకుడు వనపర్తిని వంద సంవత్సరాలు ముందుకు ప్రగతి పదంలో నడిపించిన కృషివలుడు పెద్దలు గౌరవనీయులు మరి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి, మరి శ్రీధర్ గారికి, గట్టి యాదవ్ గారికి, అభిలాష్ గారికి, లక్ష్మయ్య గారికి, మరెందరో మహానాయకులకు, మరి ముఖ్యంగా ఈ రోజు ముఖ్య అతిథులైన కార్మిక సోదరులు మీ అందరికీ కూడా మరొకసారి జై telangana. మిత్రులారా, మీ గురించి ఎంత చెప్పినా తక్కువే. అది కష్టం చేసినోడికే తెలుస్తుంది కష్టం విలువ, ఆ కష్టంలో ఉండే కన్నీరు. నేను ఐపీఎస్ ఆఫీసర్గా ఉండగా తర్వాత మరి ఇరవై ఆరు సంవత్సరాల సర్వీస్ చేసి అందులో పది సంవత్సరాలు మీ అందరి పిల్లలను చదివించాలన్న ఒక బృహ సంకల్పంతో, ఒక దృఢ సంకల్పంతో, ఒక బృహత్తరమైన ప్రణాళికతోని నేను గురుకుల పాఠశాల సెక్రటరీగా తీసుకున్నాను.
చాలా మంది తల్లిదండ్రులు సెకండ్ సాటర్డే అంటే రెండవ శనివారం నాడు వాళ్ళ పిల్లల్ని చూడడానికి సద్దులు కట్టుకొని స్కూల్కి వచ్చేవారు. వాళ్ళందరితో కరచాలనం అంటే చేయగలిపి కరచాలనం చేసినప్పుడు, షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు చేతులు రాళ్ళలాగా ఉండేవి. అయ్యా మీరు ఏం పని చేస్తారు? నాయన పొద్దున ఐదు గంటలకు లేస్తాం, పొద్దున ఐదు గంటలకు లేచి మళ్ళీ రాత్రి పది గంటలకు, ఒక్కొక్కసారి పదకొండు గంటలు అయితే ఇంటికి వస్తాం, పొద్దంతా శ్రమ చేస్తాం. నేను గన్నేటు పట్టుకొని గన్నేటు పట్టుకొని ఉలి పట్టుకొని కొండలను పిండి చేసే వడ్డెర కార్మికుల దగ్గరికి పోయి ఒక్క క్షణం ఆ ఉలి పట్టుకొని ఆ సుత్తె పట్టుకొని బండను పలగొట్టే ప్రయత్నం చేసిన నా వల్ల కాలేదు. డెబ్బై సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళు కూడా నడుము వంచి గన్నేటు పట్టుకొని పెద్ద పెద్ద బండలను బాంబుల మధ్యన పేలుస్తూ వాటన్నింటినీ ఆ దుమ్ముతో ఆ దుమ్ముతో సహజీవనం చేస్తే యాభై సంవత్సరాల వయసుకే చాలా మందికి ఆంథ్రకోసిస్ అని ఒక వ్యాధి వస్తుంది. సిలికోసిస్ అంటే గుట్టల బీమారి అంటారు telangana. మొత్తం కూడా ఊపిరితిత్తుల్లో వాళ్ళందరికీ కూడా కంకర ఆ పిండి చేరుతుంది. ఆ విధంగా చాలా మంది తొందరగా చనిపోయి చేతులకు అందరికీ గాయాలు. అదే విధంగా రిక్షా దొక్కేవాడు, ఆటో రిక్షా కార్మికులు, ఇప్పుడు పెద్దలు నిరంజన్ రెడ్డి గారు మాట్లాడారు. ఆర్టీసీ బస్సులో ఫ్రీ, మహిళలకు ఫ్రీగా ప్రయాణం అంటున్న ఈ ప్రభుత్వంలో ఎవరైతే రోడ్ల మీద పడ్డారో లక్షలాది మంది ఆటో డ్రైవర్లు నివసించే ఇళ్ళకు వెళ్ళాను. హైదరాబాద్లో సింగరేణి కాలనీలో అగ్గి పెట్టె లాంటి ఇల్లు, దేవరకొండ నుంచి, వనపర్తి నుంచి, కిలాగనపూర్ నుంచి, రోడ్డు మీద తండాల నుంచి ఎంతో మంది యువకులు భార్యా పిల్లలను తీసుకొని హైదరాబాద్లో సింగరేణి కాలనీలో కొట్టాలేసుకొని రేకులు చెట్లేసుకొని బిక్కు బిక్కు అనుకుంటూ ఎప్పుడు మున్సిపల్ ఆఫీసర్లు వచ్చి మా గుడిసెలు కూడగొడతారనే భయంతో ఆటోలు అద్దెకు తీసుకొని బతికిన కార్మికులను చూశాను. పోలీసులు అందరూ కూడా అక్రమంగా కేసులు పెడుతుంటే సంపాదించుకున్నదంతా పోలీస్ స్టేషన్లో పెట్టి ఆ కేసు నుంచి భయపడకొచ్చే కార్మికులను నేను చూడడం జరిగింది. నాగర్ కర్నూలులో ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రానైట్ షాపు, గ్రానైట్ ఆసాములేమో రాజస్థాన్ నుంచి వస్తారు, రాజస్థాన్ నుంచి నిలబడతారు. ఈ ప్రాంతంలో తెల్కపల్లి నుంచో ఇంకెక్కడి నుంచో ఇంకెక్కడి నుంచో వనపర్తిలో ఉంటే యువకులు తొమ్మిదో తరగతి ఫెయిల్ అయ్యి, ఏడవ తరగతి ఫెయిల్ అయ్యి, ఇంట్లో పరిస్థితి బాగలేక కూలీకి వచ్చిన ఆ గ్రానైట్ బండలు రాజస్థాన్ నుంచి వచ్చిన, కరీంనగర్ నుంచి వచ్చి, ఖమ్మం నుంచి వచ్చిన గ్రానైట్ బండలను లారీ మీద నుంచి దింపడం కోసం ముగ్గురు లారీ మీదకి ఎక్కి ముగ్గురు లారీ కింద ఉండి ఆ స్పాంజిని పట్టుకొని ఒక్కొక్క బండ రెండు వందల కేజీలు మూడు వందల కేజీలు ఉండే బండను మోద్దామని నేను కూడా ఒకసారి పోయిన చేతులకు వాళ్ళందరి చేతులు చూస్తే భయం వేసింది. అందరికీ గాయాలు ఉన్నాయి, కుట్లు పడ్డాయి, చేతులు ఇరిగిపోయినాయి. ఒక్క బండ కూడా సరిగ్గా మోయలేకపోయినా వీళ్ళు వేల లక్షల బండలు మోసి తమ పుట్ట నింపుకుంటున్నారు. నేను మార్కెట్ యార్డ్లలోకి పోయినా, హమాలీల దగ్గరికి పోయినా, మార్కెట్ యార్డ్లో హమాలీలు మోసే బస్తాలను మోద్దామని ప్రయత్నం చేసిన మూడు బస్తాలు కూడా మోయలేకపోయినా. యాభై కేజీల నుంచి డెబ్బై కేజీలు ఉండే వరి ధాన్యం బస్తాలను అక్కడి నుంచి తీసి ట్రాక్టర్ల మీద వేసి, ట్రాక్టర్ల మీద నుంచి మరి మిల్లులో వేసి, మిల్లులో ఆ గుట్టల్లాగా పడ్డ వడ్లను మళ్ళీ కిందికి తీసుకొచ్చి రైస్ మిల్లుకు పంపించి, రైస్ మిల్లు నుంచి మళ్ళీ మరి లారీలకు లోడ్ చేసి సివిల్ సప్లైస్ గోదాముల్లో పెట్టే కార్మికులను చూశాను, వాళ్ళ చేతులు చూశాను. వాళ్ళందరి జీవితాలు అత్యంత దయనీయంగా ఉన్నాయి. ఇది వాస్తవం. మనం ఎంత సంక్షేమం చేసినా, మీకు ఎంత చేసినా తక్కువే అని చెప్పి నేను అనుకుంటున్నా మిత్రులారా. ఇది మాత్రం వాస్తవం. నిజానికి హమాలీలు అయితే పొద్దునే వాళ్ళు బస్తాలు మోసి బస్తాలు మోసి నడుమంతా కూడా వంగిపోతారు. ఆ బాధతోని మరి రాత్రి తాగక తప్పదని చాలామంది కార్మికులు నాకు చెప్పడం జరిగింది. ఇలాంటి పరిస్థితిలో మరి కార్మిక సోదరులు బతుకుతున్నారు. అందుకొరకు మీ అందరి బిడ్డగా, మీ అందరి మధ్యలో పుట్టిన బిడ్డగా, నేను పెరిగిన బిడ్డగా, నేను ఈరోజు మరి భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా ఈరోజు నేను నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గానికి మరి ఎంపీగా పోటీ చేస్తున్నాను. మీరందరూ కూడా దయచేసి నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాను. నేను పార్లమెంటులోకి పోతే మీరందరూ కూడా పార్లమెంటుకు పోయినట్టే. ఒక హమాలీ సోదరుడు పార్లమెంటులో అడుగుపెట్టినట్టే, ఒక ఆటో రిక్షా డ్రైవర్ పార్లమెంటులో అడుగుపెట్టినట్టే. పొద్దున నాలుగు గంటలకు లేచి రాత్రి వండుకున్న సద్దన్నాన్ని టిఫిన్ బాక్స్లో పెట్టుకొని, రెండు పారాసిటమాల్ గోళీలు వేసుకొని, రేడియం జాకెట్లు వేసుకొని, బస్సులో భయం భయంగా మనం ఫింగర్ ప్రింట్ ఒత్తకపోతే నా అటెండెన్స్ ఎక్కడ పోతుందో, ఆ రోజు జీతం రాదని భయం భయంగా బస్సు ఎక్కి, బస్సు దొరకకపోతే ఆటో ఎక్కి, పొద్దున్నే ఐదు గంటలకే చీపురు కట్ట పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి రోడ్లు శుద్ధి చేసే ఆ చెల్లెలు కూడా ఈరోజు మరి పార్లమెంటుకు పోయినట్టే. అలాంటి పరిస్థితి మరి రైతు కూలీలు పార్లమెంటుకు పోయినట్టే, రైతన్నలు పార్లమెంటుకు పోయినట్టే. అదేవిధంగా మరి రెండు మూడు నాలుగు ఐదు అంతస్తులు అలవోకగా ఎక్కి తాపీ పట్టుకొని సిమెంట్ పని చేస్తూ చేతులకంతా పొక్కులు వచ్చినా కూడా రోజుకు ఎనిమిది గంటలు భవన నిర్మాణ పది గంటలు పనిచేసే భవన నిర్మాణ కార్మికులు కూడా పార్లమెంటులో వచ్చినట్టే నేను గెలిస్తే మిత్రులారా.
అందుకొరకే మీ అందరికీ నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, తప్పకుండా మనం ఈ యుద్ధంలో గెలవాలి, మన యుద్ధంలో గెలవాలి, ఈ ఓట్ల యుద్ధంలో గెలవాలి. ఇది నిజానికి అబద్ధానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం పది ఆరు హామీలని చెప్పి ఆరు హామీలని చెప్పి మనల్ని మున్ నిండా ముంచిన ప్రభుత్వం ఏ గ్యారంటీ కూడా అమలు కాలేదు. ఇంకా కార్మికుల గురించి అయితే వాళ్ళకు ఆలోచించే అవకాశమే లేదు, వాళ్ళకంత సమయం కూడా లేదు. ప్రతిరోజు కూడా జనాలను మోసం చేయడంలో బిజీగా ఉన్న వాళ్ళు ఈ చేతులని నమ్ముకున్న కార్మికులకు న్యాయం చేస్తారని అయితే నేను అనుకోవడం లేదు. మీరు అనుకుంటున్నారా మీరు న్యాయం చేస్తారని? అనుకుంటున్నారా? చేయలేరు మిత్రులారా. అందుకొరకే దయచేసి మీరందరూ కూడా భారత రాష్ట్ర సమితి అభ్యర్థి అయిన నన్ను దయచేసి గెలిపించండి. మీ అందరి గొంతుకగా తప్పకుండా పార్లమెంటులో నేను ఉంటాను, మీకోసం పోరాడుతాను పెద్దలు నిరంజన్ రెడ్డి గారి మార్గదర్శనంలో. అదేవిధంగా మీ బిడ్డలకు గొప్ప భవిష్యత్ ఇస్తాను. నేను మళ్ళీ చెప్తున్నా, ఒక హమాలి సోదరుడి బిడ్డ కానీ కొడుకు కానీ మళ్ళీ హమాలి అయ్యే పరిస్థితి రావద్దు. అవునా కదా? వాళ్ళు కంప్యూటర్ ఇంజనీర్లు కావాలి, వాళ్ళు డాక్టర్లు కావాలి. వాళ్ళ తల్లిదండ్రులకు వచ్చిన కష్టం వాళ్ళ పిల్లలకు ఉండకూడదు. ఒక రైతు కూలి బిడ్డ ఒక పెద్ద రైతు కావచ్చు, లేకపోతే ఒక అగ్రికల్చరల్ సైంటిస్ట్ కావచ్చు, మళ్ళీ అదే ఆటోలో నలభై మంది కోడి పిల్లలాగా ఆటోలో కూర్చొని ఇరవై కిలోమీటర్లు అదే బ్యాగులో టిఫిన్ పెట్టుకొని, సల్ల పెట్టుకొని, రెండు గోళీలు వేసుకొని ఆటోలో పొలాలకు పోయి మరి అదే బట్ట అంగి వేసుకొని పనిచేసే పరిస్థితి రాకూడదు. వాళ్ళ పిల్లలు మరి గొప్ప సైంటిస్ట్లో లేకపోతే కలెక్టర్లో ఎస్పీలో కావాలి మిత్రులారా. అలాంటి గొప్ప ప్రపంచాన్ని నిర్మించడం కోసం మీరందరూ కూడా గ్రామ గ్రామాన ప్రతిరోజు కూడా మరి ఈ వ్యక్తి ఎవరు, ఎందుకు ఈయన ఈయనను కేసీఆర్ గారు అభ్యర్థిగా పెట్టిండు, ఈయన ఎక్కడ పుట్టిండు, ఏం చేసిండు, రేపు మనం అధికారం ఇస్తే ఏం చేయబోతున్నాడు అన్న విషయాన్ని మీరందరూ కూడా దయచేసి చెప్పాలని చెప్పి కోరుకుంటున్నా మిత్రులారా. మరి మీరు నన్ను ఎంపీగా చేస్తే మీరు నన్ను ఎంపీగా చేస్తే నిరంజన్ రెడ్డి గారి మార్గదర్శనంలో తప్పకుండా మీ అందరికీ ప్రత్యేకమైన హెల్త్ క్యాంపులు పెట్టే ప్రయత్నం మాత్రం తప్పకుండా చేస్తాను మిత్రులారా. నిజానికి కార్మిక సోదరులు అందరూ ఎనభై అందరూ డెబ్బై సంవత్సరాలకే చనిపోతే కార్మిక సోదరులు అరవై సంవత్సరాలకే చనిపోతారు. ఎందుకు? ఎందుకంటే నిరంతరం ఆందోళన, ఆందోళన, కూలి దొరుకుతుందో దొరకదో, జీతం వస్తుందో రాదో, బస్సు ఆయన నన్ను ఎక్కించుకుంటాడో లేదో, మా యజమాని తిడతాడో ఏందో, రెండు నిమిషాలు లేట్గా పోయినా మరి పిల్లలు బాగుపడతారో లేదో అన్న ఆందోళనతోని వీళ్ళ శరీరంలో రకరకాల హార్మోన్లు వీళ్ళ శరీరాన్ని లోపల నుంచి తినేస్తాయి. కానీ వాళ్ళకి ఆ విషయం తెలియదు. సడన్ గా ఒకసారి హాస్పిటల్లో పడితే ఇరవై ముప్పై సంవత్సరాలు సంపాదించిందంతా ఒక్కసారే మొత్తం కూడా పోయే ప్రమాదం ఉంటుంది. అందుకొరకే మీ ఆరోగ్యాన్ని అందరూ ఏ విధంగా అయితే ఎనభై సంవత్సరాలు బతుకుతారో ధనవంతులు, ఆ విధంగా మీరందరూ కూడా ఎనభై సంవత్సరాలు బతికే విధంగా మీకు అందరికీ కూడా హెల్త్ క్యాంపులు, మీ ఆరోగ్యాన్ని నిరంతరం పర్యవేక్షించే వ్యవస్థను మాత్రం తప్పకుండా చేస్తామని చెప్తూ, మరి అదేవిధంగా ఇంత చక్కటి అవకాశం, ఇంత పవిత్రమైన రోజున మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా మరి ధన్యవాదాలు చెప్తూ, మరి ఈ కార్యక్రమ నిర్వాహకులు విజయ్ కుమార్ గారికి గట్టిగా మీరందరూ మా అందరి తరఫున చప్పట్లు కొట్టాలని చెప్పి కోరుకుంటూ, మరి ఒక్కసారి మీ అందరి బిడ్డనైన నన్ను మరి ఆశీర్వదించి పార్లమెంటుకు మీ అందరి గొంతుకగా పంపించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన వనపర్తి కార్మిక సోదరులందరికీ కూడా మరొకసారి జై telangana.